ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ పదహారు. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం. తానెక్కడికి వెళ్తున్నాడో తనకి తెలియదు. తాను దేవుని వెంట వెళ్తున్నాడన్నది మాత్రం తెలుసు. అది అతనికి చాలు. ప్రమాణం మీద ఎక్కువ ఆశ పెట్టుకోలేదు. కానీ ప్రమాణం చేసిన వాడి మీద పూర్తిగా ఆధారపడ్డాడు. తనకెదురవ్వబోయే కష్టాల గురించి చూడలేదు. కానీ మార్గాన్ని సిద్ధపరచి నిశ్చయంగా తన మాటను నిలబెట్టుకోవడానికి సమర్థుడైన నిత్యుడు, అదృశ్యుడు, జ్ఞానవంతుడు అయిన పరలోకపు రాజుపైనే దృష్టి నిలిపాడు. ఇది ఎంత మహిమాన్వితమైన విశ్వాసం! ఇది నీకీయబడిన పని. ఇవి నువ్వు చేయగలిగిన విధులు. నీ ఆజ్ఞలు ఎలాంటివో అని నువ్వు పరీక్షించనక్కర్లేదు. వాటిని అనుసరించి ఓడను సముద్ర మార్గం పట్టించడమే నీ పని. అన్నిటినీ వదిలి లేచి క్రీస్తుని వెంబడించు. ఎందుకంటే భూమిపైనున్న అతిశ్రేష్టమైనవి పరలోకంలోని అత్యల్ప విషయాలకు సాటిరావు. విశ్వాసపు పందెంలో దేవునితో కలిసి ఉత్సాహంగా బయలుదేరడం మాత్రమే కాదు, నువ్వు స్వంతంగా వేసుకున్న ప్రయాణపు పథకాలన్నిటినీ ముక్కలు ముక్కలుగా చించి పారేయాలి. ఎందుకంటే నువ్వు ఊహించినట్టుగా ఏదీ జరగదు. నిన్ను నడిపించేవాడు అందరూ నడిచిన దారి గుండా నిన్ను నడిపించడు. నీ క నీ కళ్ళు ఆ దారుల్ని చూస్తాయని నీ కలల్లో కూడా నువ్వు ఊహించి ఉండవు. అలాంటి దారులు గుండా నువ్వు వెళ్తావు. భయం ఆయన దరి చేరదు. అలానే ఆయన నీతో ఉన్నంతకాలం నువ్వు కూడా దేనికి భయపడకూడదని ఆయన అంటున్నాడు. మసక చీకటిలో తడుములాడుతూ దారి తెన్నులేక ఒంటరిగా వెలుగు దేశాన్ని వెదుకుతూ చీకటి కోణంలో తిరుగుతున్నాను. దేవుడు నా చెయ్యి పట్టుకున్నాడు, దారి తప్పకుండా నడిపించాడు నాకు తెలియని క్షేమదారుల్లో. నిశ్చల జలాల వెంట పశ్చిక మైదానాల్లో ఆయన్ను అనుసరించాను. చీకటి చిన్నాభిన్నమైపోయింది. అలసిన నయనాలు ఉదయాన్ని చూశాయి. ముందు ముందుకి అరుణోదయంలోకి ఆయన చేతిలో చెయ్యి వేసి రాత్రికి దూరంగా సాగిపోయాను. ఆమెన్.